ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 18 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఉద్యోగంలో మరియు ఇంట్లో ఒత్తిడి కారణంగా మీరు కోపోద్రేకానికి గురయ్యే అవకాశం ఉంది. ధనపరంగా అవసరం ఎప్పుడైనా రావచ్చని ముందుగానే పొదుపు చేయడం మంచిది. సాధారణంగా ఈరోజు అనుకూలంగానే గడుస్తుంది, కానీ మీరు నమ్మిన వ్యక్తి నుంచి నిరాశ కలిగే పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంది. రహస్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి, అవి మీకు నష్టాన్ని కలిగించవచ్చు. షాపింగ్ సమయంలో అవసరం లేని ఖర్చుల్ని నివారించండి. జీవిత భాగస్వామి తన కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వడం వల్ల కొంత అసౌకర్యం కలిగించవచ్చు. విద్యార్థులు ఉపాధ్యాయులతో సబ్జెక్టులో ఎదురయ్యే సమస్యల్ని చర్చించి వారి సూచనల ద్వారా మంచి అవగాహన పొందుతారు. ద్రవ పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శివ పంచాక్షరి పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.